కార్తీక మాసం. హరిహరులకు ప్రియమైన కార్తీక మాసం, హరిహరులకు ప్రియమైన కార్తీక మాసం, ఎనలేని వ్రత పూజలు సలుపుటకివకాశము, సరిలేని వ్రత పూజలు సలుపుటకవకాశము, హరిహరులకు ప్రియమైన కార్తీక మాసం, ఇది కార్తీక మాసం, మన కార్తీక మాసం. ఎంత చక్కటి మాట అంటాడు. శివకేశవులకు భేదము లేనటువంటి మాసం ఏదిరా అంటే కార్తీక మాసము. ఈ కార్తీక మాసం ఎప్పుడు వస్తుందా అని ముప్పది మూడు కోట్ల దేవతలు, అరవై ఆరు కోట్ల రాక్షసులు, పది లక్షల మంది మహర్షులు, ఎనభై నాలుగు లక్షల జీవరాశులు కూడా ఎదురు చూస్తారంట కార్తీక మాసము. కార్తీక మాసం ఎప్పుడు వస్తుంది? అన్ని మాసాలు లేక అధికమైనటువంటి మాసము. తిరిగి మాసములో మనం చేసుకున్నటువంటి పాపాలు పటాపంచలు అవ్వడానికి కార్తీక మాసం ఎంత ఉన్నతమైందో, ఎంత శ్రేష్టమైందో. హరిహరులకు ప్రియమైన కార్తీక మాసము అంటాడు విభీషణ శర్మ గారు. వారి పాదాలకు నమస్కృతులు సమర్పించుకుంటున్నాను. అలాగే కార్తీక మాసములో కడు రమ్యమైనటువంటి మాసములో నిష్ఠాగరిష్ఠులై హరిహరుల సుతుడైనటువంటి అయ్యప్ప స్వామి పాదారవిందములకు నమస్కరిస్తున్నారు. భక్తులంతా కలిసి కార్తీక మాసములో బ్రహ్మముహూర్త కాలంలో లేచి స్నాన సంధ్యాదులు సమర్పించుకొని నలుపెరుపు బట్టలు కట్టుకొని నామాలు ధరించి వ్రత నియమముతో కార్తీక మాసములో నీ వ్రతమును పూనితిమి, కార్తీక మాసములో నీ వ్రతమును పూనితిమి, కార్తీక మాసములో నీ వ్రతమును పూనితిమి, నిష్టగరిష్ఠులై శుద్ధను గంచిన అయ్యప్ప భక్తులతో, నిష్టగరిష్ఠులై గుమిగూడి ఉన్న అయ్యప్ప భక్తులతో, స్వామియే అయ్యప్ప శరణము అయ్యప్ప, స్వామియే అయ్యప్ప శరణము అయ్యప్ప, స్వామియే అయ్యప్ప శరణం అయ్యప్ప. కార్తీక మాసంలో బ్రహ్మముహూర్త కాలంలో లేచి తల్లి తండ్రి పాదారవిందములకు నమస్కరించుకొని అయ్యప్ప మాల ధరించేటువంటి ప్రతి భక్తుడు కూడా కపిల తీర్థానికి వెళ్ళి స్నానం ఆచరించి స్వామిని నిష్ఠాగరిష్ఠులై ఉపవాస వ్రతాలతో ప్రార్థించే మాసము కార్తీక మాసము. అదీను కాకుండా సుబ్రహ్మణ్య స్వామిని యొక్క భక్తులు ప్రార్థిస్తారు సుబ్రహ్మణ్య స్వామిని. స్వామి అరోహర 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 సదాశివ బాలమురుగుడా, నీ పళని మలై కొండనెక్క మోక్షమివ్వరా. అరోహర సదాశివ అరోహర సదాశివ బాలమురుగుడా, నీ పళని మలై కొండనెక్క మోక్షమివ్వరా. అరోహర సదాశివ బాలమురుగుడా. సుబ్రహ్మణ్య స్వాములు భక్తులు కార్తీక మాసంలో వారి వారి దైవంతో వాళ్ళు కీర్తిస్తారు. ఇంకా కార్తీక మాసంలో పతివ్రతామ తల్లుల విషయాలు చెప్పాల్సిన అవసరం లే. బ్రహ్మముహూర్త కాలంలో లేచి అంతో ఇంతో స్నానం ఆచరించి ఒక ప్రమిద, ఆ ప్రమిదలో తెల్లటి నూనె, ఆ తెల్లటి నూనెలో తెల్లటి ఒత్తిని వేసి ఏడు నాలుకలు కలిగిన అగ్నిహోత్రుణ్ణి వెలిగించి ఒక చెట్టు కాడనో, ఒక పుట్ట కాడనో, రాయి కాడనో, సత్రం కాడనో ఎక్కడో ఒక దిక్కన అమర్చి కార్తీక మాసంలో వాళ్ళు ప్రార్థిస్తారు. నమ్మితి మమ్మ నాగాలమ్మ రావే మాయమ్మ, పాలు పండ్లు తెచ్చామమ్మ బాలనాగమ్మ, నమ్మితి మమ్మ నాగాలమ్మ రావే మాయమ్మ, పాలు పండ్లు తెచ్చామమ్మ బాలనాగమ్మ, అమ్మ బాలనాగమ్మ.
మనసా వాచా త్రికరణ పతివ్రతామ తల్లులు చెట్టుకాడ, చామకాడ, పుట్టకాడ, గుళ్ళో, గోపురంలో, సత్రములు ఎక్కడంటే అక్కడ అమర్చి, అమ్మా కార్తీక మాసమమ్మా, లోకైక జనని శాంభవి మాతా లోకేశ్వరి వరదాయిని కళ్యాణి కాత్యాయని కల్పవల్లి జగద్రక్షకి నారాయణి పార్వతి మాత, కార్తీక మాసంలో దీపం వెలిగిస్తున్నామమ్మా, మా పాపాలు హరించు అని చెప్పనేసి దీపం వెలిగిస్తారు. దీపము బ్రహ్మ సృష్టికి మరో రూపము అంటారు. ఎడారిలో దీపం పెడితే ఆ ఎడారిలో ఎంత దూరం ఆ దీపము కాంతి ప్రసరిస్తుందో అంత దూరము అజ్ఞానము తొలగిపోతుందంట, జ్ఞానము మూర్తి భవిస్తుంది అని తెలియపరుస్తారు. మరొక చిన్న కిటుకుంది ఇందులో. ప్రమిద తెల్లది, నూనె తెల్లది, ఒత్తి తెల్లది, ఏడు నాలుగులు కలిగినటువంటి అగ్నిహోత్రుడిని వెలిగిస్తాము. వెలిగిస్తే అందులో నుంచి కాంతి వస్తుంది. ఆ కాంతితో కలిపి నల్లటి పొగ వస్తుంది. మరి దీపము తెల్లది, ఒత్తి తెల్లది, నూనె తెల్లది, అగ్నిహోత్రుడు ఎరుపు. ఆ నల్లటి పొగ ఎక్కడిదిరా అంటే మనం తెలుసుకోవాలంట. కామ క్రోధ లోభ మద మాత్సర్యాలతో ఉన్నటువంటి మనము ఆ క్రో కామ క్రోధ లోభ మదమాత్సర్యాలను తొలగిపోవాలంటే దీపము వెలిగిస్తే ఆ నల్లటి మసి మనలో ఉన్నటువంటి పాపాలన్నీ మసి రూపంలో వెళ్ళిపోతాయి అనడానికి నిదర్శన ప్రత్యక్ష దైవము. అలాంటిది పతివ్రతామతలు దీపాలు వెలిగిస్తారు. అందుకే కార్తీక మాసము కడు రమ్యమైనటువంటి మాసము, ఎనిమిది నాలుగు లక్షల జీవరాశులకు పుణ్యమైనటువంటి మాసము, వారి వారి దైవాలను వాళ్ళు స్మరించి కీర్తించి భజించే మాసము. అలాంటి స్థితిలో కార్తీక మాసములో ఒకానొక సమయంలో కైలాసములో పార్వతీ పరమేశ్వరుడు నిష్ఠాగరిష్ఠులై శిలావేదిక పైన శయనించున్నారు. భూలోకములో ఎక్కడ చూసినా శివ పంచాక్షరి మంత్రము ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ తాండవిస్తున్నది. తెలుసో తెలియక మన నోటితో అన్నటువంటి పిలుపు కైలాసానికి చేరుకుంటుంది భగవంతుని నామస్మరణ. అలాంటిది కైలాసానికి చేరుకున్నది మహిమాన్వితమైనటువంటి భక్తులు స్మరించేటటువంటి శివ పంచాక్షరి మంత్రంలో ఉన్నటువంటి రహస్యం కైలాసానికి చేరుకున్నది. పార్వతీ పరమేశ్వరులు కైలాసంలో నిష్ఠాగరిష్ఠులై కార్తీక మాసంలో శిలా వేదిక పైన శయనించి ఉన్నటువంటి సమయంలో శివ పంచాక్షరి మంత్రము భక్తుల యొక్క నోటితో వెలువడినటువంటి మంత్రము వాయుదేవునిలో లీనమై కైలాసానికి చేరుకున్న శివ పంచాక్షరి మంత్రము పరమేశ్వరుని శ్రవణానికి సోకగానే దిగ్గున లేచి పార్వతిని చెంతకు తీసుకొని, పార్వతి, ఈ యొక్క కార్తీక మాసంలో భూలోకంలో చూడు, భక్తులంతా తండోపతండోపాలుగా వారి యొక్క పాపాలను విసర్జించడానికి శివ పంచాక్షరి మంత్రాన్ని స్మరిస్తున్నారు, కీర్తిస్తున్నారు, భజిస్తున్నారు, పూజిస్తున్నారు, ఆరాధిస్తున్నారు, అన్వేషిస్తున్నారు కదా. అల్పాయుషు కలిగినటువంటి మానవుడు కదా. అయితే మాత్రము దేవుళ్ళను మనవలను పూజిస్తున్నారు కదా. ఈ అదృష్టం మనకెందుకు లేకుండా పోతున్నది అని పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూడా మాట్లాడుకున్నారంట. అవును, ఈ కార్తీక మాసంలో మహిమాన్వితమైనటువంటి మానవులే కాదు, మనము కూడా ఒక వ్రతాన్ని నిర్ణయిస్తామని చెప్పనేసి పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూడా కార్తీక మాసంలో ఏదో ఒక వ్రతాన్ని ఆచరిస్తామని ముప్పతి మూడు కోట్ల దేవతలను, అరవై ఆరు కోట్ల రాక్షసులను, పది లక్షల మంది మహర్షులను, మహిమాన్వితమైనటువంటి మానవ జన్మను, అదియూ కాకుండా భూత భేత పిశాచాలను కూడా ఆహ్వానించి కైలాసం అంతా నిండిపోయిందంట. కైలాసం మారు మ్రోగిపోతున్నది ఎక్కడ చూసినా శివ పంచాక్షరి మంత్రము, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అని. అంతమంది దేవతలు రాక్షసులు అన్నీ విసర్జించి కైలాసంలో మారుమ్రోగుతున్నటువంటి శివ పంచాక్షరము దేదీప్యమానంగా వెలుగుతూ ఉంటే ఆ దృశ్యాన్ని అందరూ తిలకించి, అవును కదా, కార్తీక మాసంలో ఈ అదృష్టము ఎవరి వల్ల వస్తున్నది? పార్వతీ పరమేశ్వరుల వల్ల వస్తున్నదని ఆనంద పరవశముతో ఉన్నటువంటి సమయంలో ఈనాడు పదునాలుగు లోకాల్లో ఉన్నతమైనటువంటి మానవ లోకానికి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంతరహితుడు, పద్మనాభుడు, పరంధాముడు, పురుషోత్తముడు, వైకుంఠవాసుడు మానవ లోకానికి దిగి రావడానికి కారణము భృగువు. అలాంటి భార్గవ వంశానికి సంబంధించినటువంటి భృగువు అతని కుమారుడు కుమారుడైనటువంటి భృంగిడి ఆ సభలో కొలువై ఉన్నాడు. పార్వతీ పరమేశ్వరుని యొక్క భక్తుడై ఉన్నటువంటి వాడు ఈ దృశ్యాన్ని చూసి పరమేశ్వరునికి నమస్కరించి, కైలాసవాస గంగాధర గౌరీ మనోహర, నీ యొక్క ఆజ్ఞ అయినట్టయితే ఈ సమయంలో నేను ఒక నాట్యము నిర్వర్తిస్తా కార్తీక మాసములో. ఇంతమంది జన సమూహములో వయోభేదము లేదు కదా, రాక్షసులు దేవతలు ఉన్నటువంటిది అని అడిగాడు. పరమేశ్వరుడు ఆనందంగా సెలవు ఇచ్చాడు.